Vijayawada నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశం మేయర్ రాయన భాగ్యలక్ష్మి అధ్యక్షతన సాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రూపొందించిన పద్నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయల బడ్జెట్ను మేయర్ ప్రవేశపెట్టారు. ఆదాయం ఖర్చులతో కూడిన అంచనాల ప్రకారం ఎనభై నాలుగు కోట్లు లోటు బడ్జెట్ ఉంటుందన్నారు. నగర ప్రజలపై పన్నుల భారం పడకుండా వాస్తవిక ఆదాయ ఖర్చుల ఆధారంగా ప్రజారోగ్యం, పచ్చదనం, పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత కల్పిస్తూ కేటాయింపులు చేపట్టినట్లు మేయర్ వెల్లడించారు. బడ్జెట్ అంకెల గారడీగా మారిందని ప్రతిపక్ష సభ్యులు విమర్శలు గుప్పించారు.
విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయ సమావేశ మందిరంలో బడ్జెట్ సమావేశం వాడివేడిగా జరిగింది. మేయర్ రాయన భాగ్యలక్ష్మి అధ్యక్షతన జరిగిన సమావేశానికి అధికారులు, కార్పొరేటర్లు హాజరయ్యారు. ఎక్స్ అఫీషియో సభ్యులు మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మల్లాది విష్ణులు పాల్గొన్నారు. ప్రస్తుత పాలకవర్గం వచ్చిన తర్వాత వరుసగా మూడవ బడ్జెట్ను మేయర్ భాగ్యలక్ష్మి ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర సవరణ రివైజ్డ్ బడ్జెట్ను ప్రవేశపెట్టడంతో పాటు ఈ ఏడాది అంచనా బడ్జెట్ను మేయర్ వెల్లడించారు. బడ్జెట్ను భాగ్యలక్ష్మి చదివి వినిపించారు. రెవెన్యూ ఆదాయం, క్యాపిటల్ ఆదాయం, డిపాజిట్లు, అడ్వాన్స్లు పదమూడు వందల డెబ్బై కోట్ల నలభై తొమ్మిది లక్షల రాబడి ఉండగా రెవెన్యూ ఖర్చు, క్యాపిటల్ ఖర్చు, డిపాజిట్లు, అడ్వాన్స్ల ఖర్చు పద్నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నలభై రెండు కోట్లు ఉంది. ఎనభై నాలుగు కోట్లు లోటు బడ్జెట్ను రూపొందించారు. ఈ సందర్భంగా ప్రజలపై ఎలాంటి భారం పడకుండా బడ్జెట్ను రూపొందించామన్నారు. అభివృద్ధి, సంక్షేమంతో పాటు ఉద్యోగుల జీతాలకు, పరిపాలనకు ప్రాధాన్యత, నిధులు కేటాయింపులు అధికంగా ఇచ్చారు. వచ్చే ఆదాయంలో నలభై శాతం పన్నుల రూపంలో వస్తుండగా ఇతర మార్గాల ద్వారా మిగిలిన ఆదాయం చేకూరుతుంది. వచ్చిన ఆదాయంలో అరవై శాతం నిధులు సిబ్బంది జీత భత్యాలు, ఇతర అలవెన్స్లు, భత్యాల రూపంలో అరవై శాతం ఖర్చు అవుతుంది. ప్రభుత్వాల నుండి వచ్చే గ్రాంట్లు, ఇతర పథకాల రుణాల ఆధారంగా మాత్రమే డెవలప్మెంట్ చేయాల్సి వస్తోంది. కార్యక్రమంలో మేయర్, డిప్యూటీ మేయర్లు బెల్లం దుర్గా, అవుతు శైలజారెడ్డి, కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్లు పాల్గొన్నారు. నగరపాలక సంస్థ బడ్జెట్పై ప్రతిపక్ష పార్టీల కార్పొరేటర్లు నెల్లిబండ్ల బాలస్వామి, బోయా సత్యబాబులు మాట్లాడుతూ రావాల్సిన నిధులు తీసుకురాకుండా పన్నులు పెంచి ప్రజలపై భారం మోపేలాగా బడ్జెట్ ఉందన్నారు. బడ్జెట్ అంతా అంకెల గారడీగా వర్ణించారు.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లులో భాగంగా పట్టణ ప్రాంతాల్లో నివసించే గృహ వసతి లేని ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారికి మొత్తం తొంభై మూడు వేల మూడు వందల పది మంది లబ్ధిదారులకు గాను మొదటి విడత మూడు ముప్పై ఆరు వేల రెండు వందల తొంభై మూడు మంది లబ్ధిదారులకు వరవూరు, ఉప్పులూరు, వెదులుపావులూరు, నున్న, సూరంపల్లి, కొండపావులూరు, వెలగలేరు, కొండపల్లి మొదలైన ప్రాంతాల్లో ఒక సెంటు స్థలము ఉచితంగా కేటాయించి అందులో రెండు లక్షల పదిహేను వేలతో లక్ష ఎనభై వేలు ప్రభుత్వం వారి సబ్సిడీ, ముప్పై ఐదు వేలు లబ్ధిదారుల వాటా గృహంనకు ఏర్పాటు చేయటం జరుగుచున్నది. సదరు ఇల్లు నిర్మాణ పనులను గురు జరుగుచున్నవి. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు మంది లబ్ధిదారులకు ఇల్లు నిర్మించే పని వివిధ దశల్లో ఉన్నది. సిఆర్డిఏ పట్టాలు. గతంలో సిఆర్డిఏ సిఆర్డిఏ పరిధిలో గల ఇళ్ల స్థలాలకు హామీ పత్రాలు ఇచ్చి ఇచ్చిన లబ్ధిదారులందరికీ కూడా మే ఇరవై ఆరో తారీ మే ఇరవై ఆరో తేదీన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం చేయటం జరిగినది. వైఎస్ఆర్ కాపు నేస్తం పథకం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంకు గాను ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులు పది కోట్ల నలభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అందచేయి అందచేసి ఉన్నారు.
బడ్జెట్ అంటే ఏంటి, హెల్దీ అంటే ఏంటి అంటే ఏదైనా సరే మనం ఎప్పుడూ డెప్ట్ ట్రాప్లో వెళ్ళము. మన దగ్గర ఉన్న ఆదాయంతోనే చాలా మంచి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ చాలా మంచిగా పని చేయవచ్చు. అనవసరంగా మనం ఖర్చు పెట్టట్లేదు, ఉన్న ప్లేసెస్లో మనం ఖర్చు పెట్టినాము, అది ఒక హెల్దీ బడ్జెట్. అది దీనికి ఎగ్జాంపుల్ అంటే మీరు పాయింట్ నెంబర్ వన్ అంటే రెవెన్యూ ఇన్కమ్, రెవెన్యూ ఇన్కమ్ చూస్తే మనకి this year this year అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మనం ప్రవేశపెట్టినాము ఈ బడ్జెట్లో eight hundred and twenty crores మనం చూపించాము. రెవెన్యూ ఇన్కమ్ అంటే మనకి రెగ్యులర్ రావాల్సిన ఇన్కమ్, ప్రాపర్టీ ట్యాక్స్ ఉండొచ్చు, మనకి శాలరీ ఉండొచ్చు, లేకపోతే టౌన్ ప్లానింగ్ నుంచి బిల్డింగ్ ప్లాన్ పర్మిషన్ ఉండొచ్చు. అంటే రెగ్యులర్ పరిస్థితిలో ట్యాక్సెస్ రూపంలో కానీ, యూజర్ ఫీజ్ రూపంలో కానీ, అలాగే మన ఈ డ్యూటీలో కానీ, అంటే స్టాంప్ డ్యూటీ రూపంలో కానీ మనకి రావాల్సిన అమౌంట్ ఇది. మనకి రెవెన్యూ ఎక్స్పెండిచర్, రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే మనం ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిందే. మనకి శాలరీస్ కానీ, దాని తర్వాత మరి ముఖ్యంగా శాలరీసే, తర్వాత రిపేర్స్ కానీ, మన ఎలక్ట్రిసిటీ ఖర్చు కానీ, అంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్. ఎప్పుడైనా హెల్తీ బడ్జెట్ అంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ రెవెన్యూ ఇన్కమ్ కంటే తక్కువనే ఉండాలి. సో అంటే మనకి ఆదాయం eight hundred and twenty crores revenue expend revenue income మాత్రమే నేను నేను ఇప్పుడు చెప్తున్నాను. ఎయిట్ ట్వంటీ కరోడ్స్ ఉంటే మనకి expenditure six hundred and fourteen crores మాత్రమే ఉంది. అంటే మన దగ్గర ఇక్కడ దాదాపు ఒక టూ హండ్రెడ్ కరోడ్స్ మిగులుతుంది. ఈ టూ హండ్రెడ్ కరోడ్స్ మనం ఎక్కడ ఖర్చు పెట్టినాము? ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ కోసం, మనకి కావాల్సిన డ్రైన్స్, రోడ్స్, పార్క్స్, అక్కడ మనం ఖర్చు పెట్టినాము. So it is a very healthy budget. వేరే వేరే కార్పొరేషన్స్తో కంపేర్ చేస్తే, వేరే రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్స్తో కంపేర్ చేస్తే కూడా ఇది వెరీ హెల్తీ బడ్జెట్. Because ఎందుకనే అక్కడ లోన్స్ తీసుకొని, ఇంకొకటి గవర్నమెంట్ నుంచి నిధులు బట్టి పని ఎక్కువ జరుగుతుంది. బట్ కానీ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో we are very strong in revenue, చాలా చాలా స్ట్రాంగ్. Thanks to మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మరి ముఖ్యం మనం పబ్లిక్కి కూడా అందరికీ చాలా thanks చెప్పాలి మనకి ఒక స్ట్రాంగ్ రెవెన్యూ బేస్ ఇవ్వడానికి.
ప్రసంగంలో చదివినట్టుగా అధ్యక్ష, ప్రజలపైన ఎటువంటి పన్నుల భారం మోపకుండా వాస్తవ ఆదాయాలు మరియు ఖర్చులను పరిగణనలోకి తీసుకొని కూలంకషంగా అన్ని వర్గాల వారితో సంప్రదింపులు జరిపి ప్రవేశపెట్టడం జరిగింది అని తెలియజేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అధ్యక్ష ఇంటి పన్ను సుమారుగా నలభై కోట్లకు పైన పెంచి అంచనాలు వేసి మనం చూపించాం అధ్యక్ష. గతంలో గతం గతంతో పోల్చుకుంటే అరవై శాతం పెంచాం అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట నలభై కోట్లు ఆదాయం వస్తే అధ్యక్ష, అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట తొంభై ఏడు నూట తొంభై ఏడు కోట్లు వస్తాయి అధ్యక్ష ఇంటి పన్ను మీద. ఇప్పుడు మనం రెండు వందల ముప్పై ఏడు కోట్లు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అంచనాలు పెంచి అరవై శాతం పెంచాం అధ్యక్ష. అంటే అలాగే నీటి పన్ను అధ్యక్ష, నీటి పన్ను మీద ఆరు కోట్లు పెంచాం అధ్యక్ష ఈ సంవత్సరం. అలాగే యూజీడీ ఛార్జీల మీద ఐదు కోట్లు పెంచాం అధ్యక్ష. అలాగే చెత్త పన్ను రద్దు చేయమనేది మా విధానం, దాని మీద సుమారు ఆరు కోట్ల యాభై లక్షలు పెంచాం. ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈ ప్రవేశపెట్టాము బడ్జెట్ అన్నారు మీరు. మరి ఈ రకమైనటువంటి ట్యాక్స్లన్నీ కూడా పెంచి ప్రవేశపెట్టి మరి మీరు ప్రసంగంలో ఆ విధంగా చెప్పారు అధ్యక్ష. దాన్ని మేము ఖండిస్తున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మరి రైల్వే శాఖలు ఇతర శాఖల నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మనకి రెండు కోట్లు వస్తే అధ్యక్ష, నలభై నాలుగు కోట్లు రేపు వసూలు చేస్తామని చెప్పి అదొకటి అంకెల గారంటీగా ప్రజలకు చూపిస్తున్నారు అధ్యక్ష.
మీ ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా వచ్చిందా?
అధ్యక్ష, ఐదు ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు సంవత్సరానికి సంవత్సరానికి ఐదు కోట్లు సార్, రికార్డు తీయమనండి
ఒక కోటి రూపాయలు వచ్చిందా? కబుర్లొద్దు. మేము కూడా విజయవాడ నగరంలో ఫ్లోర్ లీడర్, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. పిఓ యూసిడి మేడం గారు చెప్తారు. వన్ ప్లీజ్ ఒక్క నిమిషం ఉండబ్బా, మాట్లాడుతూ నువ్వు ఆన్సర్ చేద్దు గారు. పిఓ యూసిడి మేడం చెప్తారు, విజయవాడ నగరంలో కాపు సంబంధించినటువంటి కాపు నేస్తం ఎంతమందికి పడింది, ఎన్ని సంవత్సరాలు పడింది, అమౌంట్తో సహా సభ ఎల్లోపు
ఎంతమందికి వచ్చింది ఇప్పుడు చెప్పాను కదా కార్పొరేటర్.
అధ్యక్ష.
చెప్పిస్తాం.
సరే, విదేశీ విద్య కూడా విదేశీ విద్య కూడా చెప్పండి, విదేశీ విద్య కూడా చెప్పండి సార్.
కాబట్టి అవన్నీ వద్దు. ఈరోజు మీరు చెప్పేది ఏంటి? వన్ ఒక కోటి రూపాయలు కాపు కళ్యాణ మండపానికి వచ్చింది, దాన్ని మీరు రాజకీయం చేసి ఏ ప్రతి సంవత్సరం రావట్లేదు సున్నా చూపించారని చెప్పరు.
అంటే కాపులు కాపులకి ఇంకా కోటి రూపాయలు సరిపోద్దా సార్ విజయవాడ నగరంలో?
అవన్నీ అప్రస్తుతము. కాపు కళ్యాణ మండపానికి వచ్చినటువంటి డబ్బులు ఎంతవరకే.
కాపు కళ్యాణ మండపం కడితే కాపు కళ్యాణ మండపం కడితే అభివృద్ధి సరిపోద్దా?
పది కోట్ల నలభై ఏడు లక్ష.